కుకునూరు వేలేరుపాడు మండలాన్ని యూనిట్గా తీసుకోవాలి. కుకునూరు వేలేరుపాడు మండలాన్ని యూనిట్గా తీసుకోవాలి. కుకునూరు వేలేరుపాడు మండలాన్ని యూనిట్గా.
చేస్తుంటే అడ్డుకొచ్చి తీస్తావరా?
వస్తున్నా, ఆగన్నా.
ప్యాకేజీ పరిష్కరించాలి నిర్వాసితుల సమస్యలను.
చెప్పండి.
పరిష్కరించాలి పోలవరం నిర్వాసితుల సమస్యలు. చేర్చాలి కుకునూరు వేలేరుపాడు మండలాల్లో ఉన్న అన్ని గ్రామాలు. పద్దెనిమిది నిన్నోళ్ళందరికీ పరిహారం పూర్తి చేయాలి. పునరావాస కాలనీలు పూర్తి చేయాలి.
ఇవ్వాలి ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలి. నిర్వసిత కుటుంబానికి ప్రతి ఒక్క ఇంటికి ఒక ఉద్యోగం. వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత. యువతి యువకులకు పరిహారం ఇవ్వాలి. పద్దెనిమిది నిండినటువంటి యువతి యువకులకు పరిహారం. వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత. తీసుకోవాలి. కుకునూరు వేలేరుపాడు మండలాన్ని మొదటి కాంటూరులోకి తీసుకోవాలి. కుకునూరు వేలేరుపాడు మండలాన్ని నిర్వసిత గ్రామాల్లో ఇరవై రెండు సౌకర్యాలు. నిర్వసిత గ్రామాల్లో ఇరవై రెండు సౌకర్యాలు.
వేలేరుపాడు మండలాన్ని మొత్తాన్ని యూనిట్గా పరిష్కరించాలి.
ఏలూరు జిల్లా కార్యదర్శిని. మన ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో నిర్వాసితులవుతున్న పునః వారికి పునరావాసం కల్పించే చర్యలు సక్రమంగా తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కలెక్టర్ గారి ద్వారా కోరడం కోసం మేము ఈరోజు కుకునూరు వేలేరుపాడు మండలాల నిర్వాసితులు ఇక్కడికి వచ్చారు. వారు కోరుతున్నది చాలా న్యాయమైంది. ఎందుకంటే ప్రభుత్వాలే చెప్పినాయి వాళ్ళ త్యాగాల పునాదుల మీదే ప్రాజెక్టు నిర్మిస్తామని. మరి త్యా వాళ్ళ త్యాగాలకి ఇచ్చే విలువేంటి? ప్రాజెక్ట్ నిర్మాణం డెబ్బై ఐదు శాతం అయింది, పునరావాసం పది శాతమే పూర్తయింది. మరి ఇది ఇరవై ఏళ్ళైనా ఇంకా పది శాతమే పూర్తయిందంటే మిగతా తొంభై శాతం మంది నిర్వాసితులకి ఎప్పుడు పునరావాసం పూర్తి చేస్తారు? అంటే ఇప్పుడు చంటి బిడ్డలుగా ఉన్న వాళ్ళు తాత ముత్తాతలు అయినా కూడా అవ్వదనే అనుకోవాలా? కాబట్టి ప్రభుత్వం ఈ రకంగా నిర్లక్ష్యం చేయడం కుదరదు. మరొకటి మేము కోరుతున్నది, వీళ్ళు కాంటూర్ లెక్కల ప్రకారంగా ఇస్తామని చూస్తున్నారు. Forty one contour, forty five contour లెక్కలు చెప్తున్నారు. ఇవన్నీ కాకి లెక్కలు, అశాస్త్రీయమైన లెక్కలు. నిజమైన లెక్కలు మొన్న వరద గోదావరి చెప్పింది, రెండు వేల ఇరవై రెండు వరదల్లో మొత్తం అన్ని గ్రామాలు మునిగిపోయినాయి. మీరు దాన్ని ప్రామాణికంగా తీసుకుని కుకునూరు వేలేరుపాడు మండలంలో ఉన్న అన్ని గ్రామాలని కూడా యూనిట్గా తీసుకుని వాళ్ళకి ప్యాకేజ్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చే విషయంలో రెండు వేల పదిహేడు సంవత్సరాన్ని ప్రామాణికంగా తీసుకుంటున్నారు. మీరు అప్పుడు ఖాళీ చేసేస్తే పర్వాలేదు, కానీ ఖాళీ చేయించలేదు. అప్పుడు పది సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు నిండింది. అప్పుడు పదిహేడు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఈ పాతికేళ్ళు నిండింది. అయినా వాళ్ళకి ప్యాకేజీ నిరాకరిస్తున్నారు. వీరికి కూడా అందరికీ ప్యాకేజీ ఇవ్వాలని, ఈ రకంగా పునరావాసం యొక్క సమస్యల్ని అర్థం చేసుకుని పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ గ్రామాల్లో ఎట్లాంటి సమస్యలు ఉన్నాయో నిర్దిష్టంగా గ్రామస్తులు తీసుకొచ్చినటువంటి విషయాల్ని పరిశీలన చేసి పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.